హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఒక చిన్న విషయం చెప్పడానికి ఈ వీడియో తీస్తున్నానండి. చూశారు కదూ, ఈ దీపాన్ని మీరు సరిగా గమనించండి. చూసారా, కొంచెం కూడా దీనికి ఫుల్గా ఎక్కడ దాకా ఫుల్గా ఆయిల్ పోసేసి మనము మనము కొనుక్కున్న పత్తి ఉంటుంది కదా, ఆ పత్తితో మనం ఒక ఒకసారి దీపాన్ని వెలిగించి చూడండి. అదేవిధంగా మరలా మనము చెట్టు నుంచి తీసిన పత్తి ఉంటుంది కదా, అంటే అది కూడా చెట్టు నుంచి తీసిన పత్తి, కొనుక్కొచ్చిన వత్తి ఎందుకో అంతసేపు ఉండదండి. చాలా ఒక one day full full day ఉంటుంది. కానీ మనం కొనుక్కొచ్చిన పత్తి కనీసము సాయంత్రం దాకల్లా వెంటనే కొండెక్కుతుంది. ఇంత ఫుల్గా అంటే ఈ దీని నిండా పోసిన ఆయిల్ కన్నా మనం పోస్తే ఈవినింగ్ కల్లా మ్యాక్సిమం పొద్దున్న దీపారాధన చేస్తే ఈవినింగ్ కల్లా కొండెక్కుతుంది. అదే మనము చెట్టు మనము విడిగా పూజా స్టోర్స్లో కొనుక్కొచ్చుకున్న పత్తి కానీ, లేదంటే మన ఇంట్లో ఒక్క చెట్టు పమిడి పత్తి అంటారు చూడండి, అట్లాంటి పత్తిని కానీ ఒక్క చెట్టు కుండీలో కానీ నేలలో కానీ వేసుకొని ఆ పత్తిని సే సేకరించి మనము ఒక సంవత్సరం అంతా దీపారాధన చేసుకోవచ్చు ఆ పత్తితో. ఎందుకు చెప్తున్నానంటే మనం కొనుక్కొచ్చిన పత్తి ఎందుకో తెలియదు, వెంటనే కొండెక్కుతుందండి. కానీ నేను పత్తిని చెట్టు నుంచి సేకరించి పత్తిని వాడుతూ ఉంటాను ఎక్కువ శాతం. ఈ సంవత్సరం కొంచెం మొక్కలు సరిగా లేకపోవడం వలన నేను పత్తిని సేకరించలేకపోయాను. సంవత్సరంన్నర క్రితము ఉన్న పత్తి అండి ఇది. దాంతో వేసిన ఒత్తి చూడండి, నిన్న పొద్దున ఎనిమిది గంటలకు వేసిన ఒత్తి ఈరోజు ఇంకా పదిన్నర దాకైనా కూడా ఇలానే వెలుగుతూ ఉంది. అదే మనం కొనుక్కొచ్చిన వత్తి తొందరగా ఈవినింగ్ కల్లా కొండెక్కుతుంది. ఈ చిన్న విషయాన్ని గమనించండి. ఎందుకంటే మనము ఈ దీపారాధన వెలుగుతూ ఉంటే మన మనస్సు కూడా చాలా నిర్మలంగా మనశ్శాంతిగా, మనము దీపారాధన అనేది మనశ్శాంతి కోసమే చేస్తాం ఎక్కువ శాతం. ఎందుకంటే మన కోరికలు తీర్చేది దైవమైనా కానీ మనం ఒక్కసారి రోజులో ఒక దీపారాధన మనం వెలిగించినప్పుడు మనకి చాలా ఏదో తెలియని మనకి తెలియని ఆనందము, ఏదో మనశ్శాంతిని ఇస్తుంది కదా. నేనైతే ఎక్కువ శాతం కోరికలు, మనిషి అన్నాక కోరికలు ఉంటాయి. మా పిల్లలు బాగుండాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలని మనం దేవుణ్ణి ఎప్పుడు కోరుతూ ఉంటాము. కానీ నేను మాత్రం ఒక దీపారాధన చేసినప్పుడు మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు కూడా ఈరోజు పదిన్నరకు కూడా దీపము అలానే వెలుగుతూ ఉంది. నైట్ అంతా నిన్న ఉదయం అంటే ఉదయం ఎనిమిది గంటలకు వెలిగించిన దీపము మళ్ళీ ఈరోజు పదిన్నర పదిన్నర కూడా ఒత్తిలో నుంచి దీపం అలానే నూనె పూర్తిగా అయిపోవచ్చింది, కొండెక్కుతుంది చూసారా.
పూర్తిగా అయిపోవచ్చింది. ఇప్పుడు కూడా ఎలా వెలుగుతూ ఉందో, కొంచెం ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ ఉండదు, ఒక డ్రాప్ కూడా ఆయిల్ ఉండదు. అదే మనం కొనుక్కొచ్చిన దీపము వేసి దీపారాధన చేసి చూడండి, దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. అది గమనిస్తారని చిన్న విషయాన్ని మీకు తెలియజేయడం కోసమే ఈ వీడియోని చేశాను. ఇంకొక చిన్న విషయం, శుక్రవారం శుక్రవారం ఇలా నీటి దీపాన్ని కూడా నేను వెలిగిస్తూ ఉంటాను. నిన్న శుక్రవారం అవటం వలన నీటి దీపాన్ని వెలిగించాను, గమనించారా? ఇది కూడా తయారు మనం ఇంట్లో తయారు చేసిన ఒత్తేనండి. కాకపోతే ఇది ఇట్లా పెట్టి దీని మధ్యలో నుంచి ఇలా నేను ఒత్తిని తీసుకొని చేస్తాను. కానీ ఇది కొంచెం చిన్నగా ఒత్తి అవ్వటం వలన కొండెక్కుతుందన్న ఉద్దేశంతో దాన్ని అలా అంటించేసి ఈ ప్రమిదిని ఇలా పెట్టి ఇక్కడ వెలిగించాను. కానీ వాటర్ చూడండి, వాటర్కి వాటర్ ఉండిపోయాయి, నూనెంతా పీల్చుకొని దీపారాధన చక్కగా వెలిగిందండి. ఇది నిన్న సాయంత్రం చే నిన్న సాయంత్రానికే మనం కొంచెం ఆయిల్ వేసాం కాబట్టి నీళ్లు సగానికి ఉంటాయి. నీటి దీపం అంటారండి. శుక్రవారం శుక్రవారం వెలిగిస్తే మంచిదని తెలుసుకొని అప్పటి నుంచి తెలుసుకున్న నుంచి నేను దీని నీటి దీపాన్ని ప్రతిరోజు ప్రతి శుక్రవారం వెలిగిస్తూ ఉంటాను అమ్మవారికి. ఇదిగోండి, ఈ వీడియోలో కూడా చాలాసార్లు చూస్తుంటారు అమ్మవారిని. ఇదండి, చూసారా? అదిగో చిన్నగా కొండెక్కుతుందండి. అది పత్తితో చేసిన ఒత్తికి అలానే మనం కొనుక్కొచ్చిన వెత్తికి ఉన్న తేడా. Thank you so much. అందరికీ నమస్కారం.